కృష్ణప్రసాద్ బతికే ఉన్న విషయం గగన్కి తెలియకుండా భూమి శారద ఇద్దరు హాస్పిటల్లో గగన్కి కనిపించకుండా దాక్కుని జాగ్రత్త పడతారు. ఇక ఆ తర్వాత శారద, అమ్మ భూమి, వాడు వెళ్ళిపోయాడా చూడమ్మా అని అంటూ ఉంటే భూమి కిటికీల నుండి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ వెళ్ళిపోతూ ఉంటాడు. అత్తయ్య, మీ అబ్బాయి వెళ్ళిపోయారు అత్తయ్య అని చెప్పి భూమి అనగానే, అమ్మయ్య ఎంత కంగారు పడిపోయానో తెలుసా అమ్మ, పొరపాటున వాడికి ఈ విషయం తెలుసుంటే వాడు చాలా కోప్పడేవాడు. కావాలని మనమే ఆయన్ని దాచిపెట్టి కేసు నుండి తప్పించడానికి చనిపోయినట్టుగా నాటకం ఆడుతున్నామని ఎన్నో మాటలు అనేవాడు. కొద్ది రోజుల వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ వాడికి ఈ విషయం తెలియకూడదు అని శారద అంటూ ఉంటే, అవునత్తయ్య అంతా నేను చూసుకుంటాను కదా, మీరేం కంగారు పడకండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, ఇప్పటి వరకు మీ మామయ్య స్పృహలోకి రాలేదు, ఇంకా ఎప్పుడు స్పృహలోకి వస్తారట, ఒకసారి డాక్టర్తో మాట్లాడు అని అంటూ ఉంటే తప్పకుండా మాట్లాడతాను అత్తయ్య అని చెప్పి భూమి డాక్టర్ దగ్గరికి వస్తుంది. డాక్టర్ గారు, మా మామయ్య ఇంకా స్పృహలోకి రాలేదు, ఆయన ఎప్పుడు స్పృహలోకి వస్తారు అని అంటూ ఉంటే ఇకప్పుడు డాక్టర్ మరొక రెండు గంటల్లో ఆయనకి స్పృహ రావచ్చమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో భూమి ఆనందపడిపోతూ ఉంటుంది. అత్తయ్య, మామయ్యకి ఇంకొక రెండు గంటల్లో స్పృహ వస్తుందట అని అంటూ ఉంటే ఎప్పుడెప్పుడు ఆయనతో మాట్లాడదామా అని నేను ఎంతగానో ఎదురు చూస్తున్నానమ్మా, ఒక్కసారి అసలు ఏం జరిగిందో తెలుసుకుంటే కానీ నా మనసు కుదుట పడదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక రెండు గంటల తర్వాత కృష్ణప్రసాద్కి మెలకు వస్తుంది. నర్స్ అది గమనించి పరిగెత్తుకుంటూ భూమి వాళ్ళ దగ్గరకు వచ్చి, భూమి గారు మీ మామయ్యకి మెలకు వచ్చింది అని అంటూ ఉంటే అప్పుడు శారద భూమి ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తారు. కృష్ణప్రసాద్ కళ్ళు తెరిచేసరికి ఎదురుగా శారద ఉంటుంది. శారద అంటూ ఆనందంగా కృష్ణప్రసాద్ లేచి కూర్చోబోతూ ఉంటే, సార్ మెల్లిగా, మీ ఆరోగ్యం ఇంకా సెట్ అవ్వలేదు అని నర్స్ అంటూ ఉంటారు. ఏమండి అంటూ శారద కృష్ణప్రసాద్ చేతులు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. మళ్ళీ నిన్ను ఇలా చూస్తానని, నేను బతికుంటానని అనుకోలేదు శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దయచేసి అలా మాట్లాడకండి అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, మీరా, చెర్రీ వీళ్ళంతా ఎక్కడా, నేను హాస్పిటల్లో ఉన్నానన్న విషయం వాళ్ళకు తెలుసా అని అడుగుతూ ఉంటాడు. లేదు మామయ్య, మీరు బతికున్నారనే విషయం నాకు అత్తయ్యకి తప్ప ఇంకెవరికి తెలీదు అని అంటూ ఉంటే కృష్ణప్రసాద్ షాక్ అవుతూ ఉంటాడు. ఏంటమ్మా ఏం జరిగింది, నువ్వేమంటున్నావు, నాకేం అర్థం కావడం లేదు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే భూమి జరిగింది మొత్తం కూడా కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటుంది. అసలు ఏం జరిగింది మామయ్య, ఎవరు మిమ్మల్ని షూట్ చేసింది, మిమ్మల్ని తీసుకొచ్చినప్పుడు మీ గుండెల్లో బుల్లెట్ ఉందని డాక్టర్లు చెప్పారు అని భూమి అంటూ ఉంటే అప్పుడు మీ నాన్నమ్మ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏంటి, నాన్న మిమ్మల్ని షూట్ చేశారా? దేనికి మామయ్య అని భూమి కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ ఆ అపూర్వే అన్ని సమస్యలకు కారణం అని చెప్పి ఆ అపూర్వను చంపేద్దామని లోయ దగ్గరికి రమ్మని చెప్పాను. ఆ తర్వాత తనని కత్తితో పొడిచి చంపేయాలని అనుకున్నాను. కానీ అపూర్వ వెనకాలే మీ నాన్న శరత్చంద్ర బావగారు కూడా వచ్చారు. ఆయన నేను అపూర్వని చంపేస్తున్నానని చెప్పి నన్ను షూట్ చేయడంతో నేను లోయలో పడిపోయాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటారు. ఇక దాంతో ఇప్పుడు నాకు మొత్తం అర్థమైంది మామయ్య, ఆ అపూర్వ కావాలని నాన్నను రెచ్చగొట్టి మిమ్మల్ని షూట్ చేసేలాగా ఉసిగొలిపి ఉంటుంది అని చెప్పి భూమి కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటుంది. నాన్నకు అపూర్వకు మీ గురించి తెలిసినా కూడా వాళ్ళకు కూడా ఏమీ తెలియనట్టుగా నాటకం ఆడారన్నమాట అని చెప్పి భూమి ఎవరితో డెడ్ బాడీ తీసుకువచ్చి మీరు చనిపోయారంటూ అంత్యక్రియలు నిర్వహించిన విషయం భూమి కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటుంది. అయితే అందరూ నేను చనిపోయానని అనుకుంటున్నారా అమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అవును మామయ్య, మీరు బతికున్నారన్న విషయం మా ఇద్దరికి తప్ప ఎవరికీ తెలీదు. ఆ అపూర్వ మీరు చనిపోయారని అనుకుంటుంది అని అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, కానీ పాపం మీరా, చెర్రీ, బిందు, ఇందు నా కోసం బాధపడతారు కదమ్మా, మా అమ్మ కూడా బాధపడుతుంది కదా అని అంటూ ఉంటే, కానీ తప్పదు మామయ్య, కొద్ది రోజుల పాటు మీరు అజ్ఞాతంలో ఉండక తప్పదు. ఎందుకంటే ఈ విషయం ఆ అపూర్వకి తెలిస్తే మళ్ళీ ఏదో ఒక విధంగా మీ ప్రాణాలు తీయాలని చూస్తుంది. పైగా ఇన్స్పెక్టర్ సూర్య కూడా మీ మీద చాలా కోపంగా ఉన్నాడు. ఎలాగైనా సరే మిమ్మల్ని మళ్ళీ అరెస్ట్ చేసి జైలుకి తీసుకువెళ్ళాలని చెప్పి రగిలిపోతున్నాడు. కాబట్టి అతను కూడా మీరు చనిపోయారనుకుంటేనే కేసుని క్లోజ్ చేస్తాడు, ఈ విషయం గురించి వదిలేస్తాడు. కొద్ది రోజుల తర్వాత మనం ఆ అపూర్వ గురించి అన్ని సాక్ష్యాలు సేకరించిన రోజు అప్పుడు మీరు బతికి ఉన్నారన్న విషయాన్ని మనం బయట పెడదామని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమ్మ భూమి, నా కోసం ఇంత చేస్తున్నందుకు చాలా thanks అమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నేను మీ కోడల్ని మామయ్య, మీ అబ్బాయికి భార్యను, మరి మీ బాధ్యత తీసుకోవాల్సింది నేనే కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. కృష్ణప్రసాద్ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. తర్వాత శారద కృష్ణప్రసాద్కి భోజనం తినిపిస్తూ ఉంటుంది. నాకు ఇలా నీ చేతుల మీదుగా భోజనం తింటూ ఉంటే ఎంత సంతోషంగా ఉందో తెలుసా శారద, మళ్ళీ పాత రోజులు గుర్తుకు వస్తున్నాయి అని చెప్పి కృష్ణప్రసాద్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు.
తర్వాత భూమి, అత్తయ్య మీరు మామయ్యకి తినిపిస్తూ ఉండండి, నేను వెళ్ళి ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారో కనుక్కొని వస్తాను అని అంటూ ఉంటే సరే అమ్మా అని చెప్పి శారద అంటుంది. భూమి వచ్చి డాక్టర్తో, డాక్టర్ మా మామయ్యని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు అని అంటూ ఉంటే రేపు ఉదయం డిశ్చార్జ్ చేస్తామని అంటూ ఉంటారు. ఇక దాంతో thank you doctor, thank you so much అని చెప్పి భూమి శారద దగ్గరకు వచ్చి, అత్తయ్య మామయ్యని రేపు డిశ్చార్జ్ చేస్తానని అన్నారు అని అంటూ ఉంటే, కానీ మీ మామయ్యని ఇప్పుడు ఎక్కడ ఉంచాలమ్మా అని శారద అంటూ ఉంటుంది. అక్కడో ఇక్కడో ఎందుకు అత్తయ్య, మన ఇంట్లోనే ఉంచుదాము అని చెప్పి భూమి అనడంతో శారద ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ విషయం గగన్కి తెలిస్తే ఎలా అమ్మా అని చెప్పి అంటూ ఉంటే, తెలియకుండా మనమే మేనేజ్ చేయాలి అత్తయ్య, ప్రస్తుతం మావయ్య ఉన్న పరిస్థితుల్లో మన ఇంట్లో తప్ప ఎక్కడా కూడా మనం సేఫ్గా ఉంచలేము, ఎక్కడ ఉంచినా కూడా ఈ విషయం తెలిసిపోతుంది అని చెప్పి భూమి శారదకు చెబుతూ ఉంటే, ఏమో భూమి వాడి సంగతి తలుచుకుంటేనే నాకు భయంగా ఉంది అని అంటూ ఉంటే, అత్తయ్య బావ గురించి మీరేం టెన్షన్ పడకండి, బావకి ఈ విషయం తెలియకుండా ఏమీ అనకుండా నేనే మేనేజ్ చేస్తాను అని చెప్పి భూమి శారదకు ధైర్యం చెప్తూ ఉంటుంది. తర్వాత శారద భూమి ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వస్తారు. భూమి కిచెన్లో వంట చేస్తూ ఉంటే శారద తన రూమ్లో రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ ఫోన్ మాట్లాడుతూ ఉంటే గోడ మీదున్న ఫోటోలు చూస్తాడు. భూమిని పిలిచి సీరియస్గా ఆ ఫోటోలు తీసి బయటపడేయమని చెప్తూ ఉంటాడు. దాంతో భూమి, తీస్తాను బావా, కానీ ఒక పందెం వేసుకుందామా? నేను చేసింది ఏదైనా సరే నువ్వు కాదనకూడదు, నువ్వు చేసింది ఏదైనా సరే నేను కాదనను. ఈ పందెంలో ఎవరు గెలిస్తే అప్పుడు అవతలి వాళ్ళు వారి మాట వినాలి అని చెప్పి భూమి కండిషన్ పెడుతుంది. సరే అయితే నేను ముందు మొదలు పెడతానంటూ గగన్ తన రెండు చేతులు రుద్దుతో లాగిపెట్టి భూమిని చెంపదెబ్బ కొడతాడు. దాంతో భూమి షాక్ అవుతూ ఉంటుంది. తర్వాత ఇప్పుడు నాటన్ అని చెప్పి భూమి గగన్కి దగ్గరగా వస్తూ ఉంటే, ఏంటి నువ్వు కూడా నన్ను చెంపదెబ్బ కొడతావా ఏంటి అని గగన్ తన రెండు చేతులతో చెంపల్ని దాచుకుంటూ ఉంటాడు. లేదు బావా ముద్దు పెడతాను అని చెప్పి భూమి గగన్కి దగ్గరగా వచ్చి గగన్కి లిప్ కిస్ పెట్టేస్తుంది. తర్వాత భూమి సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే గగన్ కూడా మెల్లిగా భూమి ప్రేమను అర్థం చేసుకుంటూ సిగ్గుపడిపోతూ ఉంటాడు. ఈ తైతక్కకు ఇలా కాదు, అసలు తనంటే నాకు ఏమాత్రం ఇష్టం లేదని తెలియజేయాలని చెప్పి గగన్ ఒక ప్లాన్ వేస్తాడు. తర్వాత రోజు ఉదయాన్నే సిరిమువ్వ పుట్టినరోజు కావడంతో గగన్ ఇల్లంతా కూడా డెకరేట్ చేయిస్తూ ఉంటాడు. గగన్, ఈరోజు భూమి పుట్టినరోజు అని ఇల్లంతా ఇలా డెకరేట్ చేయిస్తున్నావా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఏంటి ఈరోజు భూమి పుట్టినరోజా? ఇది నేనేమి భూమి కోసం చేయించడం లేదు, నా సిరిమువ్వ కోసం చేయిస్తున్నాను. నా సిరిమువ్వ బర్త్డే అమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
చిన్నప్పుడు పసిపాపగా ఉన్నప్పుడు నేను తనని కలుసుకున్నాను అని చెప్పి గగన్ సిరిమువ్వ గురించి చెప్తూ ఉంటే భూమి మురిసిపోతూ ఉంటుంది. భూమి నన్ను ఆశీర్వదించండి అత్తయ్య అంటూ శారద కాళ్ళకు నమస్కరిస్తూ ఉంటుంది. అమ్మ భూమి, నూరేళ్ళు చల్లగా ఉండమ్మా అని చెప్పి శారద ఆశీర్వదించిన తర్వాత అప్పుడు భూమి, ఈరోజు నా పుట్టినరోజు మాత్రమే కాదత్తయ్య, మా అమ్మ చనిపోయిన రోజు కూడా, మా అమ్మ చనిపోతూ నాకు జన్మనిచ్చిన రోజు అని చెప్పి భూమి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే, బాధపడకమ్మా, నీకు నేనున్నాను కదా అంటూ శారద భూమిని దగ్గరికి తీసుకుంటుంది. గగన్, భూమి పుట్టినరోజు కదా, తనని తీసుకుని నువ్వు గుడికి వెళ్ళు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో ఏంటి, దీన్ని తీసుకొని నేను గుడికి వెళ్ళాలా, వెళ్ళనమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అలా అనకూడదురా, పుట్టినరోజు నాడు భూమిని బాధ పెట్టకూడదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో గగన్ భూమిని తీసుకొని గుడికి వెళ్తాడు. ఇక అక్కడ గగన్ భూమి ఇద్దరు కూడా సంతోషంగా దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత ఇద్దరు ఒక చోట కూర్చొని ఉంటారు. అవును బావా, సిరిమువ్వ అంటే ఎవరు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్ సిరిమువ్వ గురించి ఎంతో గొప్పగా చెప్తూ, నా సిరిమువ్వ చాలా అందంగా ఉంటుంది, నీలాగా కాదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అంత అందంగా ఉంటుందా అని భూమి అంటూ ఉంటుంది. గగన్ సిరిమువ్వ గురించి చెప్తూ ఉంటే భూమి ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. ఒకవేళ సిరిమువ్వ నేను ఒకటే అయితే నా ప్రేమను యాక్సెప్ట్ చేస్తావా బావా, నన్ను నీ భార్యగా అంగీకరిస్తావా అని చెప్పి భూమి అడుగుతుంది. దాంతో గగన్, ఏంటి నా సిరిమువ్వ నువ్వు ఒకటేనా, ఒకటయ్యే ఛాన్సే లేదో, కానీ చెప్తున్నాను విను, ఒకవేళ నిజంగా నువ్వే నా సిరిమువ్వవైతే తప్పకుండా నిన్ను నా భార్యగా యాక్సెప్ట్ చేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ, అయితే ఇప్పుడు చెప్తున్నాను విను బావా, నేనే నీ సిరిమువ్వని అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ నవ్వుతూ ఉంటాడు. కావాలని నాకు దగ్గర అవ్వడానికి ఇలా అబద్ధం చెప్తున్నావు కదా, చీప్ ట్రిక్స్ ప్లే చేయకు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అయ్యో బావా, నీకు ఇప్పుడు నేను ఎలా నిరూపించాలి అని చెప్పి తన హ్యాండ్ బ్యాగ్లో నుండి చిన్నప్పుడు గగన్ దాచిపెట్టుకున్న మువ్వల్ని బయటకు తీస్తుంది. ఒక్కసారి వీటిని చూడు బావా, నేనే నీ సిరిమువ్వని అని చెప్పి భూమి అనడంతో ఆ మువ్వలను గుర్తుపట్టి గగన్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ భూమిని హక్ చేసుకుంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.